అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ ఎస్.వి. సురేష్ గారు రచించిన ఫోటో లైఫ్. స్రవంతికి ఉద్వేగంగా ఉంది. 3 ఏళ్లుగా తాను కోరుకుంటున్న సందర్భం ఇప్పుడు వచ్చినందుకు. తాను శిరీష కుటుంబాన్ని కలుసుకోబోతుంది. 4 రోజులు వారితో గడపబోతుంది. దీనికోసమే ప్రత్యేకంగా చెన్నై నుంచి హైదరాబాద్కు బయలుదేరింది. ఇందుకోసం భర్త శరత్ను ఎంతో బతిమాలి మరీ నచ్చ చెప్పుకుంది. తాను తిరిగి వచ్చే వరకు ఆఫీస్కు సెలవు పెట్టి ఇద్దరు పిల్లల బాధ్యతలను శరత్ చూసుకోమని అప్పగించింది. సాధారణంగా అయితే ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసే వెళ్తుంటారు. కానీ ఈ ఒక్కసారి స్రవంతి తాను హైదరాబాద్లో తన ఫ్రెండ్ శిరీషతో 4 రోజులు గడిపేందుకు వెళతానంటే శరత్ కాస్త అయిష్టంగానే ఒప్పుకున్నాడు. స్రవంతి, శిరీష 10 ఏళ్ల క్రితం ఇంజనీరింగ్లో క్లాస్మేట్స్. బాగా క్లోజ్గా ఉండేవారు. క్యాంపస్ సెలక్షన్స్లో ఇద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి. పెళ్ళిళ్ళు అయ్యాయి. శరత్కు అప్పటికే చెన్నైలో ఉద్యోగం కావడంతో తాను కంపెనీలో రిక్వెస్ట్ పెట్టుకుని హైదరాబాద్ వదిలేసింది స్రవంతి. 2 ఏళ్ల వ్యవధిలో ఇద్దరు పిల్లలు పుట్టినా అమ్మా నాన్నలతో పాటు అత్తమామలు బాగా సపోర్ట్ చేయడంతో ఎలాగో అలా తిప్పలు పడి జాబ్ నిలబెట్టుకుంది. శిరీష మొదటిసారి తల్లైనప్పుడే ఉద్యోగం మానేసింది. తనకి మరో 2 ఏళ్లకు పాప పుట్టింది. ఇప్పుడు శిరీషది తనలాగే ఇద్దరు పిల్లల కుటుంబం. శిరీష భర్త మనోహర్ కంపెనీలు మారుతూ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. కానీ వాళ్ళది ఎంతో అన్యోన్యమైన కుటుంబం అనుకుంది స్రవంతి. తరచూ శిరీష వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటుంది. వాటిని చూస్తున్నప్పుడు ఎంత వద్దనుకున్నా స్రవంతిలో రవ్వంత అసూయ కలుగుతుంది. శిరీష తన పేరెంట్స్తో ఎట్లా ఉంటుందో మనోహర్ పేరెంట్స్తోనూ అంతే సన్నిహితంగా ఉంది. పిల్లలు ఆనిముత్యాల్లా ఉన్నారు. బాబుకు 5 ఏళ్ళైతే పాపకు 3 ఏళ్ళు. ఎంత చక్కటి ఫ్యామిలీ అనుకుంది స్రవంతి మరోసారి ఆ ఫోటోలను పరిశీలనగా చూస్తూ. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండుగలు, ఫంక్షన్లకు శిరీష విధిగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు పంపుతూ ఉంటుంది. వాటిని చూస్తుంటే మాత్రం స్రవంతిలో జెలసీ వచ్చేస్తుంది. శిరీష ఫ్యామిలీని తన ఫ్యామిలీతోటి పోల్చుకోవటమే ఇందుకు కారణం. అంటే తన ఫ్యామిలీలో ఏదో కష్టాలున్నాయని కాదు, కానీ ఆ క్లోజ్నెస్ ఏదీ కనిపించదు. తనకు రెండో కాన్పు సమయంలో జాబ్కి రిజైన్ చేస్తా అంది స్రవంతి. అందుకు శరత్తో పాటు అత్తమామలు ఒప్పుకోలేదు. తాను జాబ్ను, పిల్లల బాధ్యతలను సమర్థించుకోలేను అంటే సమ్మతించలేదు. పనుల్లో తాము సాయం చేస్తామన్నారు. ఉద్యోగం మానేయడం తెలివి తక్కువ పనన్నారు. దాంతో స్రవంతి అలాగే నెట్టుకొస్తుంది.
కానీ శిరీష జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఆ విషయాన్ని శిరీష పంపే ఫోటోలు, తన ఫేస్బుక్ పోస్టింగ్స్, తను పెట్టుకునే డీపీలో చెబుతుంటాయి. అందుకే 4 రోజులు శిరీష దగ్గర గడిపి వస్తే మైండ్ ఫ్రెష్ అవుతుందని ఈ ప్రయాణం పెట్టుకుంది. కాలింగ్ బెల్ మోగగానే తలుపు తీసిన శిరీష చేతిలో సూట్ కేసుతో నిలబడ్డ స్రవంతిని చూసి నివ్వెరపోయింది. వెంటనే తేరుకొని, రా స్రవంతి, చెప్పకుండా వచ్చేసావే అని అనగానే శిరీష ముఖంలో భావాలు గుర్తించిన స్రవంతి మనస్సు చివుక్కుమంది. కానీ దాన్ని కనిపించనీయకుండా, హాయ్ శిరీష, ఎప్పటినుండో చెప్తూనే ఉన్నాను కదే, ఏదో ఒకరోజు ఫోన్ కూడా చేయకుండా వచ్చేస్తా అని వచ్చేశాను అని ముఖాన నవ్వు పులుముకొని అంది స్రవంతి. లోపలికి తీసుకెళ్తూనే కనిపించిన మనోహర్కి చెప్పింది శిరీష. ఏమండి, నేను చెప్తూనే ఉంటాను కదా, నా ఫ్రెండ్ స్రవంతి అని చెన్నై నుంచి వచ్చింది, ఒక 4 రోజులు ఉండి వెళ్దామని. విషయం విన్న మనోహర్ ముఖం ప్రసన్నంగా లేకపోవడాన్ని గమనించింది స్రవంతి. నైస్ అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోపు శిరీష కొడుకు చైతు, కూతురు దివ్య వచ్చారు. తనని చూస్తూనే బెదురుగా పారిపోతుంటే స్రవంతి ఇద్దరినీ దగ్గరికి తీసుకోవాలని చూసింది. కానీ వాళ్ళు రాలేదు. స్రవంతికి వెంటనే తన పిల్లలు గుర్తుకు వచ్చారు. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా నమస్తే పెట్టి కలిసిపోతారు. ముందు వాళ్ళు ఇలాగే ఉన్నా నెమ్మదిగా తాను శరత్ అలవాటు చేశారు. స్రవంతికి కాఫీ ఇచ్చి పిల్లలకు పాలిచ్చేందుకు ప్రయత్నించింది శిరీష. కానీ చైతు తాగనని మొరాయించాడు. వాడికి ఒక్కటి తగిలించింది. దాంతో వాడు ఒక్కసారిగా ఏడుపు లంకించుకున్నాడు. స్రవంతి వారించబోయింది. కానీ, నీకు తెలీదే, వీడు రోజు ఇంతే, 4 తగిలిస్తే గాని తాగడు అని అంది శిరీష. కొడుకు ఏడుపుతో బయటికి వచ్చిన మనోహర్, ఏంటిది పొద్దున్నే గోల అని విసుక్కున్నాడు. ఆ గోలను విసుక్కోకపోతే వాడికి కాస్త పాలు పట్టించకూడదు అంది శిరీష మరింత చిరాగ్గా. ఏ వీకెండ్లో 2 రోజులు ఎలాగూ నేనే పిల్లల్ని చూస్తున్నాను, వర్కింగ్ డే నాడు కూడా చూడమంటే ఎలా అంటూ మనోహర్ కసురుకున్నాడు. ఇలా వాళ్ళిద్దరూ తన ముందే వాదులాడుకుంటుంటే స్రవంతికి ఇబ్బందిగా అనిపించింది. అక్కడి నుంచి నెమ్మదిగా పక్క గదిలోకి వెళ్తుంటే, అయినా మీరిచ్చిన గారాబం వల్లనే వాడు మొండిగా తయారవుతున్నాడు అని రెట్టించిన స్వరంతో శిరీష అనడం వెనక నుంచి వినిపించింది. స్రవంతి తనకు ఇచ్చిన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చుంది. పిల్లల్ని చూసే విషయంలో ఎలాంటి పట్టింపులు ఉండకూడదు అన్నది తాను శరత్ మొదట్నుంచి అనుసరిస్తున్న విధానం. పైగా పిల్లల ముందు ఏ విషయంలోనూ వాదులాడుకోకూడదు. పెద్దవాడు పుట్టినప్పుడే తీసుకున్న నిర్ణయం అది. శరత్ కూడా ఈ విషయంలో ఎప్పుడూ జావదాటలేదు.
స్రవంతి, బ్రేక్ఫాస్ట్ చేద్దాం రా అన్న శిరీష పిలుపు విని బయటకు వస్తుంటే గోడపైన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనిపించింది. శిరీష, మనోహర్, ఇద్దరు పిల్లలు చిద్విలాసంగా ఫోటోకు ఫోజులిచ్చారు. ఆ ఫోటోనే శిరీష తనకు కొద్ది రోజుల కిందట వాట్సాప్లో షేర్ చేసినట్టు గుర్తు. స్రవంతి, శిరీష బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మనోహర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళని చూడగానే స్రవంతి గుర్తుపట్టింది. వీళ్ళతో కలిసి ఉన్న చాలా ఫోటోలను శిరీష తనకు పంపింది. అత్తమామలతో శిరీష అన్యోన్యత ఆ ఫోటోలను చూసే తనకు వాళ్ళ ఇంటికి రావాలనిపించింది. అత్తమామలను చూడగానే శిరీష ముఖం చిట్లించింది. రండత్తయ్య, టిఫిన్ చేసే వచ్చారుగా అంటూ ఆమె సమాధానం కోసం చూడకుండా స్నానానికి వెళ్ళిపోయింది. ఆ పెద్దవాళ్ల ముఖాలు చూస్తే బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదని గుర్తించిన స్రవంతి మనసు బాధపడింది. తానే ఇంకా చొరవ తీసుకుని వాళ్ళిద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది. అత్తమామలతో శిరీష అంటీ ముట్టనట్టు ఉండటం స్రవంతికి ఆశ్చర్యం కలిగించింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక ప్రయాణ బడలికతో ఉన్న స్రవంతి కాసేపలా నిద్రపోయింది. గంట తర్వాత గది బయట పెద్దగా అరుపులు వినిపిస్తుంటే స్రవంతి కంగారు పడుతూ లేచింది. మీరు రావడం వల్ల నేనేమి ఇబ్బంది పడటం లేదు, కానీ పిల్లల్ని గారాబం చేయొద్దంటున్నానంతే. మీరు వెళ్ళాక వాళ్ళని ఒక దారికి తీసుకురావడానికి తల ప్రాణం తోక్కొస్తుంది అని గట్టిగా రొప్పుతూ అంటోంది శిరీష. కోపంతో ఆమె కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. అదేంటమ్మా, పిల్లలు తాత నానమ్మల దగ్గరికి రాకుండా ఉంటారా? మేం కాస్త ముద్దు చేయడం నిజం, దానికి గారాబం చేసి పిల్లల్ని చెడగొడుతున్నామంటే ఎలా? శాంతంగా అన్నారు శిరీష అత్తగారు సులోచన. నేనేదో కావాలని అంటున్నట్టు మాట్లాడతారేంటి అంటూ శిరీష అత్తగారి పైన కస్సున లేచింది. నేనేమీ అనడం లేదమ్మా, పిల్లల్ని దగ్గరికి తీస్తే పాడైపోతారని అనుకోకూడదు అని అత్తగారు అనగానే, గారాబం చెయ్యొద్దంటే ఏదేదో చెప్తారేంటి? మీ సలహాలు సుద్దులు నాకు అవసరం లేదు. నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పినట్టు వినాలంతే. రోషంతో మాట జారింది శిరీష. అప్పటి వరకు మౌనంగా ఉన్న మామగారు, ఎందుకమ్మా అలా మాట్లాడతావు? అంత మాట అనాల్సిన అవసరం లేదు. నీకు కష్టంగా ఉంటే మేమిప్పుడే వెళ్ళిపోతాం. ఏదో పిల్లలపై ఆపేక్షతో వచ్చాము. ఇవన్నీ వింటున్న స్రవంతి గొడవ కాస్త ముదిరిపోతుందని అక్కడి నుంచి శిరీషను పక్కకి తీసుకెళ్ళింది. ఆ తరువాత చాలాసేపటి వరకు ఆ ఇంట్లో నిశ్శబ్దం రాజ్యమేలింది. పిల్లలు బిక్క చచ్చిపోయి కనిపించారు. స్రవంతికి అక్కడ ఉండడం అసౌకర్యంగా అనిపించింది.
పెళ్ళయి 10 ఏళ్ళయింది. ఇప్పటి వరకు తాను అత్తయ్యతో ఒక్కసారి కూడా గట్టిగా మాట్లాడలేదు. అలా అని భేదాభిప్రాయాలు ఏమీ లేవు. అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే తమ ఇద్దరిలో ఎవరో ఒకరు మౌనం పాటిస్తారు. దానితో కొద్దిసేపటికే మనస్పర్ధ సమసిపోతుంది. ఇక మామగారి ముందైతే కఠినంగా మాట్లాడిన సందర్భం ఒక్కటీ లేదు. అసలు తమ ఇల్లు శరత్ వేసే జోకులతో ఎప్పుడూ సరదాగా ఉంటుందే తప్ప సీరియస్గా అసలు ఉండనే ఉండదు. స్రవంతి ఒక్కసారి తన ఫోన్ తీసి శిరీష చాట్స్లో వెతికి నెల కిందట పంపిన ఫోటోలు చూడసాగింది. శిరీష తన అత్తమామలతో కలిసి తీయించుకున్న ఫోటోలు 10 వరకు ఉన్నాయి. అన్నింట్లో శిరీష తన అత్తగారి భుజం పైన చెయ్యి వేసో మెడ చుట్టూ చెయ్యి వేసో సన్నిహితంగా ఉంది. ఆ ఫోటోల ఆధారంగానే అయితే శిరీషకు ఉత్తమ కోడలుగా, బెస్ట్ మదర్గా అవార్డులు ఇవ్వచ్చు. కానీ నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఏం జరుగుతుందో స్రవంతి కల్లారా చూసింది. శరత్ కానీ తన అత్తమామలు కానీ ఫోటోలకు ఎప్పుడూ ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. ఏ పండగలప్పుడో తాను అడిగితే ఒప్పుకున్నా సరే, ఒక్క కండిషన్ స్రవంతి, ఈ ఫోటోలు మన మధ్యనే ఉండాలి, సోషల్ మీడియాలో వాడకు అని శరత్ సున్నితంగా హెచ్చరించేవాడు. స్రవంతిలో అప్పటి వరకు ఉన్న భ్రమలు తొలగిపోయాయి. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలనిపించలేదు. ఏంటే 4 రోజులు ఉందామని వచ్చి అప్పుడే బట్టలు సర్దుకుంటున్నావు అని అడిగింది శిరీష. శిరీష, నీ ఫోటోలోని జీవితం మా ఇంట్లో చూద్దువుగాని నాతో పాటు చెన్నైరా శిరీష, 4 రోజులుండి వెళ్దువుగాని అని అంది స్రవంతి సూట్ కేస్ సర్దుకొని బయలుదేరుతూ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.